అన్ని పథకాలు సర్వే చేస్తారు సార్. గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు, పిల్లలకు, కేజీలు యూపీలు సగ్గుందా పెరిగిందా, గర్భిణీ స్త్రీలకు సర్వేలను.
మీ సొంతం కోసం పనిచేస్తలేరు, మీకోసం, మీ కుటుంబం కోసం. నాకు గత కొన్ని రోజుల నుంచి ఈ సమస్య గురించి నాకు తెలిసింది. నిజంగా చెప్పాలంటే మా దగ్గర ప్రైవేట్లోనే మొట్టమొదటగా జాబ్కి ఎక్కితే పన్నెండు వేల రూపాయలు స్టార్ట్ అయింది.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ టీచర్ల సమస్యలపైన సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తా ఉన్నాం ఎమ్మెల్యేల ఇంటి ముందు. అదేవిధంగా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాకముందు సమ్మె సందర్భంగా టెంట్ల దగ్గరకు వచ్చి మీ సమస్యలను పరిష్కారం చేస్తాం, మీ సమస్యలను ఇవాళ ఏదైతే మేము అధికారంలో వస్తే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తాము, కనీస వేతనాలు ఇస్తాం, ఉద్యోగ భద్రత కల్పిస్తాం, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పిస్తాం అనేది హామీ ఇవ్వడం జరిగింది. ఆరు నెలలు కాకముందే ఇవాళ సమస్యలను పట్టించుకోకుండా, సమస్యలను పక్కదారి పట్టించుకుంటా ఇవాళ ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఇవాళ కొత్త జీవో మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను, మీకు ఇవాళ శుభవార్త చెప్తున్నాను అనే పాత జీవోను పది నెంబర్ జీవో నెంబర్ తీసుకొని వచ్చి టీచర్లకు లక్ష రూపాయలంట, ఆయాలకు యాభై వేలంట. ఏమడుగుతున్నాం టీచర్లు ఆయాలు, మీరు సంపాదించింది, మీరు ఎమ్మెల్యేలు తీసుకున్న జీతాల గురించి అడగట్లేదు. అయ్యా మేము నలభై సంవత్సరాల నుంచి ఇవాళ ఏదైతే ప్రజలకు ఈ సమాజానికి సేవలు చేస్తా ఉన్నాం, రెక్కాడితే డొక్కాడని పరిస్థితులలో అంగన్వాడీ టీచర్లు ఆయాలు ఉన్నారు. కనీసం కొత్త జీవో విడుదల చేసి టీచర్లకు రెండు లక్షలు, ఆయాలకు లక్ష రూపాయలు జీతంలో సగం పెన్షన్ ఇవ్వాలనేది అడుగుతున్నాం. రిటైర్మెంట్ ఇవ్వకుంటే అదేవిధంగా కనీస వేతనాలు, ఉద్యోగ భద్రత, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలని చెప్తా ఉన్నాం. నలభై సంవత్సరాల నుంచి ఇవాళ అనేక పోలియో డ్యూటీలు, అదేవిధంగా ఏదైతే ఇవాళ పిల్లల ఏదైతే అనేక డ్యూటీలు, అనేక సర్వేలు, చేయిస్తా ఉన్నారు. ఇవాళ ఇళ్లల్లో జనాభా లెక్కల గురించి, బిఎల్ఓ డ్యూటీల గురించి పిల్లలకు వదులుకొని, కుటుంబానికి వదులుకొని సర్వే ఇవాళ చేస్తూ ఉంటే ఇవాళ కనీసం ప్రభుత్వానికి పట్టలేదా అనేది అడగదలుస్తున్నాను. ఇవాళ ఏదైతే పిల్లలకు ముడ్డి కడిగి ముక్కు తుడిచి ఇవాళ ఏదైనా తల్లిదండ్రులు కూడా సరిగ్గా చేయరు. ఆయమ్మలు ఆ రకంగా సర్వీస్ చేస్తూ ఉంటే ఆయమ్మలకు టీచర్లకు విస్మరించే పద్ధతిని ప్రభుత్వం మానుకోకుంటే గత ప్రభుత్వం ఏదైతే గతి పట్టిందో ఈ ప్రభుత్వానికి కూడా అదే గతి పట్టుకోకుండా చూడాలి. కొత్త జీవో విడుదల చేయాలి. లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీని కూడా ముట్టడిస్తామనేదే సిఐటియుగా హెచ్చరిస్తా ఉన్నాను. గట్టి కొట్టండి ఒకసారి.